వెల్కమ్ టు జెటీవీ న్యూస్ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన అత్యాచారం కేసులో ఇద్దరు వ్యక్తులను అల్వాల్ పోలీసులు అరెస్ట్ చేశారు అత్యాచారం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న సాయి కిరణ్ అనే వ్యక్తితో పాటు అతనికి సహకరించిన సలీంను పోలీసులు అరెస్టు చేసినట్లు మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు అత్యాచార ఘటనలో మరో ఇద్దరి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు కుటుంబ కలహాల నేపథ్యంలో ఈ నెల పన్నెండున అల్వాల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసి ఆటోలో తిరిగి వెళ్తున్న మహిళపై అత్యాచారం జరిగిందన్నారు లోతుకుంటలోని ఓ బార్ వద్ద ఆటోను నిలిపి మద్యం సేవించిన అనంతరం ఆటోలోకి మరో వ్యక్తి ఎక్కినట్లు పోలీసులు తెలిపారు ఆటోలో ఎక్కిన మహిళను పలు ప్రాంతాలలో తిప్పి బెదిరించినట్లు పోలీసులు పేర్కొన్నారు ఆటోలో సికింద్రాబాద్ సుచిత్ర అల్వాల్ ప్రాంతాలలో తిరిగి చివరకు లోతుకుంటలోని గణేష్ ఆలయం సమీపంలో నిర్మానుష్య ప్రదేశంలోకి వెళ్లిన తర్వాత మహిళపై అత్యాచారం జరిగిందన్నారు మహిళ వారి నుండి తప్పించుకొని హండ్రెడ్ కు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నట్లు బాధిత మహిళ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించి నిందితులను పట్టుకున్నామని వెల్లడించారు సంచలనం లేపినటువంటి ఒక రేప్ కేసులో రికార్డ్ టైంలో అల్వాల్ పోలీసు ముగ్గురు జాయింట్ గా దీని మీద పనిచేసి డిటెక్ట్ చేయడం జరిగింది కేసు వివరాలు చూస్తే మనకి శుక్రవారం నైట్ ఒక వివాహిత మహిళ తన కుటుంబ సమస్యలతోటి అల్వాల్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి పోవటము ఆమె రిటర్న్ లో నైట్ పది పదిన్నర టైంలో పోలీస్ స్టేషన్కి వస్తుంది కంప్లైంట్ ఇచ్చి రిటర్న్ పోతున్నటువంటి టైంలో ఒక ఆటోని ఎంగేజ్ చేసుకొని ఆమె ఒక హోటల్ దగ్గర ఆకలి అవుతున్న ఉద్దేశం హోటల్ దగ్గర ఆగినప్పుడు దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ లోతుకుంట దగ్గర ఉన్నటువంటి దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ సమీపంలో ఆగినప్పుడు అక్కడ మాట వేసి ఆటో డ్రైవర్స్ రెగ్యులర్ గా అక్కడ మద్యం సేవించడానికి వెళ్తుంటారు అదే టైంలో ఈ మహిళను చూసి వాళ్ళు ఆమెను ఏ విధంగా సరే లోపరుచుకోవాలని ఉద్దేశంతో అక్కడ వాళ్ళు పథకం ప్రకారం వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు ఇందులో ఇద్దరు రంగపాక సాయి కిరణ్ అలియాస్ నాని ఆటో డ్రైవర్ అల్వాల్ ఇతను మెయిన్ ముద్ద ఇందులో ఇతను ఒక్కడే నేరంలో పాల్గొనడం జరిగింది ఇతనికి మహమ్మద్ సలీం అనే వ్యక్తి సహకరిస్తాడు అమ్మాయిని లోబాల్చుకునేటువంటి క్రమంలో అక్కడ దుర్గా రెస్టారెంట్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అమ్మాయిని ఎంగేజ్ చేసి మాట్లాడి ఆమెని సమన్వయం చేసి నచ్చ చెప్పి దాన్ని కూడా ఆటోలో ఎక్కడం జరుగుతుంది ఆటోలు ఎక్కిన తర్వాత మొత్తం అందులో అప్పటికే అతని మద్యం సేవించి కొంత బాటిల్స్ కూడా బీర్ బాటిల్ ఇవన్నీ కూడా పెట్టుకుని ఆ డ్రైవర్ కూడా బెదిరించడం జరుగుతుంది డ్రైవర్ బెదిరించి నేను తీసుకోమన్న కడ తీసుకెళ్లాలని చెప్పేసి దాదాపు ఒక వన్ అవర్ ఎక్కడ ఐసోలేటెడ్ ప్లేస్ దొరుకుతుందని చెప్పేసి అప్పటి వరకు ఆటోలో తిప్పడం జరిగింది ఆ ప్రాసెస్ లో వాళ్ళు సుచిత్ర సికింద్రాబాద్ లోత్కొండ ఈ ప్రాంతాలన్నీ కూడా తిరిగిన తర్వాత మన ఏరియాలో గణేష్ టెంపుల్ శ్మశాన వాటికి దగ్గర ఒక ఐసోలేటెడ్ ప్లేస్ ని ఐడెంటిఫై చేసుకుని అక్కడ ఆటో దింపాలని చెప్పడం జరుగుతుంది దింపిన తర్వాత అమ్మాయిని ఇబ్బంది పెట్టిపోవడం జరుగుతుంది ఆ తర్వాత నైట్ అప్పటికి అట్లా అవుతుంది ఆ టైంలో అమ్మాయి రోడ్డు మీదకి వచ్చి కి ఫోన్ చేయడం అది బొల్లారం పిఎస్ ఏరియా బోర్డర్ కావడం వల్ల వాళ్ళు వాళ్ళు అక్కడ రీచ్ కావడం ఆ రోజు వాళ్ళు అక్కడ జీరో ఎఫ్ఐఆర్ కట్టడం తర్వాత మనకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అంటే శనివారం రోజు మనకి ఎఫ్ఐఆర్ ట్రాన్స్ఫర్ వచ్చింది రాగానే ఇక్కడ ఉన్నటువంటి అల్వాల్ సిఐ రాహుల్ శర్మ రాహుల్ దేవ్ టేకప్ చేసి వాళ్ళ డిఐని వాళ్ళ స్టాఫ్ని అందరిని కూడా ప్రాపర్గా గైడ్ చేసి టీమ్స్ ఫామ్ చేసుకుని టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ తిరిగి సీసీ కెమెరా చూడటము వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ డీటెయిల్స్ తీసుకోవటము వీటి ఎవరైతే అసలు ఉన్నారో వాళ్ళని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది ఇందులో ఎస్ఓటి వాళ్ళు సిసీఎస్ వాళ్ళు కూడా సహకరించడం జరిగింది కేసు డిటెక్షన్ లో సిపి గారు కూడా వాళ్ళందరినీ అభినందించడం జరిగింది వాళ్ళకి రివార్డ్స్ కూడా పెడుతున్నాం ఈ కేసులో ఏసీపీ పేట్ ఏసీపీ రాములు గారు వాళ్ళని గైడ్ చేయడం జరిగింది వారు కూడా నిన్నంతా కూడా పోలీస్ స్టేషన్ లో ఉండి ఈ కేసు డిటెక్ట్ అయ్యే దాకా ఇక్కడే ఉండి మానిటర్ చేయడం జరిగింది వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఇందులో ఇద్దరు వ్యక్తులు వీళ్ళకి పాత నేర చరిత్ర కూడా లేదు ఇప్పటివరకు తెలిసిన ప్రకారము ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిని ఫస్ట్ తీసుకొచ్చిన శంకర్ మీద కూడా ఇంకా అనుమానాలు ఉన్నాయి పూర్తిగా మళ్ళీ ఒకసారి కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా డీటెయిల్ గా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ రోల్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం ఇప్పటివరకు అంటే యాక్చువల్ గా ఇది సామూహిక అత్యాచారం అని చెప్పేసి నిన్న మొన్న పేపర్లో రావడం చూసినాం అట్లాంటిది లేదు కేవలం ఒక వ్యక్తి మాత్రమే ఈ అత్యాచారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అతనికి ఎబెట్మెంట్ కింద ఇంకొక సలీం ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది కాబట్టి ఇది సామూహిక అత్యాచారం కాదు ఎవరైనా సరే అంటే మహిళలు అర్ధరాత్రి రోడ్డు మీద పోతే ఇట్లాంటి చేస్తున్న ఒక భయానక వాతావరణం క్రియేట్ చేశారు కాబట్టి వీళ్ళ మీద సీరియస్ గా యాక్షన్ తీసుకుని మళ్ళీ అట్లాంటి వాళ్ళకి రిపీట్ కాకుండా ఎవరికన్నా మైండ్ లో ఇట్లాంటి ఆలోచనలు ఉంటే వాళ్ళకు కూడా ఒక భయం కలిగించే విధంగా వీళ్ళకి శిక్ష పెట్టుకుంటూ చూస్తాం